Hello hi friends, welcome my channel My cooking My world. నేను మీ మాహిరానండి. ఈరోజు మీరు చూడబోయే వీడియో ఏంటంటే, రాత్రిపూట మనం ఒకరోజు చాలా ఎక్కువగా వండేసుకుంటూ ఉంటామండి. అన్నం మనం తినంగా చాలా మిగిలిపోయి ఉంటుంది. మరుసటి రోజు మనం వేస్ట్గా పడేస్తూ ఉంటామండి. అది వేస్ట్ అయిపోతుందని మనం బాధపడే పని లేకుండా అప్పటికప్పుడు మనం చాలా ఈజీగా ఇన్స్టెంట్ దోశ ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ముందుగా వీటికి కావాల్సినవి ఒక కప్పు అన్నం తీసుకున్నానండి, ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు పెరుగు తీసుకోవాలండి. ముందుగా ఒక బౌల్ తీసేసుకొని ఒక కప్పు రైస్ ఇందులో వేసేసుకున్నానండి. ఒక కప్పు బొంబాయి రవ్వ కూడా వేసేసుకున్నాను. ఆ తర్వాత ఒక కప్పు పెరుగు కూడా ఇందులో వేసేసుకున్నాను ఫ్రెండ్స్. వీటన్నింటినీ మనం చేత్తో బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మనం కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి కొద్దిగా వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేయకూడదు, మళ్ళీ మనకు బ్యాటర్ పలచంగా అయిపోతుంది. కొద్దిగా వేసుకొని మనం చేత్తో బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత మనం కొద్దిసేపు పక్కన పెడదామండి. ఒక 10 మినిట్స్ తర్వాత మనకు మళ్ళీ ఆ బ్యాటర్ అంతా చూడండి. ఇప్పుడు మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో మిక్సీ జార్లో వేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి, దోశ పిండిలాగా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనకు ఈ విధంగా బ్యాటర్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని అంతా కూడా బౌల్లో తీసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉండాలండి. మరీ పల్చగా ఉంటే రావండి, మీడియంగా ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, నేను అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, అర టేబుల్ స్పూన్ సోడా ఉప్పు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదంతా ఇప్పుడు మనం స్పూన్తో కలిసిపోయే వరకు కలుపుకుంటూ ఉండాలండి. పిండి అంతా కూడా కలుపుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆ తర్వాత నేను స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకున్నాను. ప్యాన్ వేడెక్కింది ఫ్రెండ్స్. నేను కొద్దిగా ఆయిల్ వేసి స్ప్రెడ్ చేస్తున్నాను. ఆ తర్వాత మనం ఒక్కొక్కటిగా వేసేసుకుందామండి. ఇందులోకి పుల్లటి పెరుగు మాత్రమే వాడాలండి, ఎందుకంటే మనం పిండి నానబెట్టట్లేదు కాబట్టి పుల్లటి పెరుగు అయితేనే మనకు టేస్ట్గా ఉంటాయి, సాఫ్ట్గా వస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఒక్కో దోశ కూడా ఇందులో వేసేసుకోవాలండి. పల్చగా వేసుకోవచ్చండి. నేనైతే మీడియంగా వేసేయాలండి, మీరైతే మరీ కావాలనుకుంటే పల్చంగా వేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపించిన విధంగా వేసుకోండి.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ నేను పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసేస్తున్నాను చుట్టూలా కూడా. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి ఫ్రెండ్స్, హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. చూడండి ఫ్రెండ్స్, నేను కొద్దిగా హై ఫ్లేమ్లోనే ఉందనుకుంటున్నాను. కొద్దిగా నాకు మరీ ఎరుపుగానే వచ్చినాయండి. మీరైతే కొద్దిగా మంటను తగ్గించుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆ తర్వాత నేను మళ్ళీ ఇంకో దోశ వేస్తున్నానండి. సేమ్ అదే విధంగా వేసుకోవాలండి. పలచంగా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చండి, మీడియంలో పెట్టుకొని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపించిన విధంగా వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒక దీన్ని సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందామండి. అప్పటికప్పుడు మనకు ఇన్స్టెంట్ దోశ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది కూడా నేను టమాటా పీకిల్తో సర్వ్ చేసుకుంటున్నానండి. మీకు ఇష్టంగా ఉంటే పల్లి చట్నీతో కూడా తీసుకొని తినొచ్చండి. ఈ వీడియో కనుక నచ్చిందా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి friends. Thanks for watching. Bye friends.